Hi friends, welcome back to our channel. Back పార్ట్కి మనము నడుము పీస్ వేసి వేసిన తర్వాత హెమ్మింగ్ వేసుకుంటాము. అలా కాకుండా అలాగే మిషన్ కుట్టు కూడా వేసేసుకోవచ్చు, హెమ్మింగ్ పని లేకుండా ఉంటుంది. అది ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది బ్యాక్ పార్ట్ లైనింగ్ అండి. ఈ బ్యాక్ పార్ట్కి నడుం పీస్ మనం ఎలా వేసుకుంటామో అలా కట్ చేసేసుకొని మనం మడిచి కూడా కుట్టి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత లోపలికే పెట్టేసి మొత్తం కుట్టేసుకోవాలి. లోపలికే మొత్తం పెట్టేసి ఇలా కుట్టేసుకోవాలి. జాయిన్ చేయకుండా కూడా మనము లైనింగు పై పార్టు జాయిన్ చేసి తిప్పించేసుకోవచ్చండి. కానీ నడుం నడుం దగ్గర మనకు స్టిఫ్గా నిలబడదు. ఇలా వేసుకొని మనం కుట్టుకున్నామంటే నడుము దగ్గర మనకు కరెక్ట్గా నిలబడుతుంది, స్టిఫ్గా ఉంటుంది. కింద జాయిన్ చేసి పైన కూడా మనం జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది హెమ్మింగ్ వేసేది మనము మిషన్ కుట్టు వేసేసుకుంటున్నాము. ఇలా వేసేసుకున్న తర్వాత పై పై పార్ట్ పై క్లాత్ ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకున్నాము. ఇప్పుడు ఏదో ఇది మెయిన్ క్లాతు, దీనిపైన మనము పై పక్కనే పెట్టేసి పైన పెట్టేసి ఇది మనం కుట్టేసుకున్నాం కదా, దాన్ని రెండు జాయింట్ చేసేసుకోవాలి. పైన లైనింగ్ పెట్టి ఇలా జాయింట్ చేసుకోవాలి. మనకు హెమ్మింగ్ పని లేకుండా ఉంటుంది. చాలామంది చాలామందికి హెమ్మింగ్ చేసే వాళ్ళు దొరకరండి, వాళ్ళే హెమ్మింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇలా మీరు హెమ్మింగ్ చేసుకున్నారంటే నడుం పీస్ నడుం పార్ట్కి హెమ్మింగ్ లేకుండా కుట్టేసుకోవచ్చు. కుట్టేసిన తర్వాత అక్కడక్కడ డాట్స్ పెట్టేసుకొని, డాట్లు అయితే పెట్టుకుంటేనే మనకు కరెక్ట్గా తిరుగుతుందండి క్లాత్. ఏ పార్ట్కైనా మనం అక్కడక్కడ కొన్ని డాట్లు అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా మడిచేసి పైన ఒక కుట్టు వేసేసుకోవాలి. మనం లోపల కుట్టుకునేది లోపలికి వెళ్ళిపోతుందండి, మనకు స్టిఫ్గా ఉండిపోతుంది. మిషన్ కుట్టు వేసినట్టు కూడా మనకు తెలియదండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇంకా మొత్తం మనం పూర్తిగా జాయిన్ చేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్తో మనకి ఇంకేం పని ఉండదండి, మొత్తం పని బ్యాక్ పార్ట్ మొత్తం అయిపోతుంది. ఇలా మొత్తం జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. నిదానంగా జాయిన్ చేసుకోండి, లేకుంటే గొడవలు గొడవలుగా వస్తుంది. నేనైతే నాకు వచ్చు కాబట్టి నేను తొందర తొందరగా చేస్తున్నాను. ఇప్పుడు మధ్యలో డాట్స్ వేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ తయారైపోతుంది. చూడండి, ఎక్కడా కనపడకుండా స్టిఫ్నెస్ స్టిఫ్కేమో స్టిఫ్నెస్ వస్తుంది, మనకి హెమింగ్ పని లేకుండా ఉంటుంది. Thank you for watching.